నిశ్చితార్థం అయ్యాక ఇక పెళ్లి పనులు మొదలు పెట్టాలంటే ముందు పసుపు దంచాలి కదా. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel. So మేమైతే ఇప్పుడు పసుపు దంచడానికి అంతా ప్రిపేర్ చేసేసుకున్నాం. యాక్చువల్గా ఎంగేజ్మెంట్ నుండి వచ్చేలోపు మాకు కొంచెం లేట్ అయింది. సో అమ్మ వాళ్ళు అలాగే మా మాధవి వాళ్ళ మామయ్య గారు వీళ్ళందరూ మంచిగా పూజించేశారనమాట రోల్కి రోకలికి. అండ్ మా మాధవి అయితే ఇక్కడ మా చెల్లి అందరికీ కాళ్ళకి పసుపు రాసే డ్యూటీ తీసుకుందనమాట. ఇది మస్ట్ అండ్ should అండి. మాకైతే వచ్చిన ప్రతి ఒక్కరికి పసుపు దంచడానికి వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదు కూడా ఇలా కాళ్ళకి పసుపు రాస్తాము. చాలా అంటే చాలా ట్రెడిషనల్ థింగ్ కదా, అందరికీ తెలిసిన విషయమే. మనకి ఇంట్లో ఏదన్నా పూజలు ఉన్నా సరే ముఖ్యంగా శ్రావణ మాసంలో ఇట్లాగా కాళ్ళకి పసుపు అయితే ఖచ్చితంగా పూసుకుంటాం కదా. సో అదనమాట. అండ్ here is our పెళ్లి కొడుకు, <laughs> మా తమ్ముడు అనమాట.
సో ఇక ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాయండి నలుగులు పెట్టడము. అంటే పసుపు దంచే దగ్గర నుండి మొదలు పెడతారనమాట. కొంతమందికి ఉండకపోవచ్చు పసుపు దంచేటప్పుడు నలుగు పెట్టడం, మాకైతే ఉండేది. ఒక పక్క పసుపు దంచుతూ ఉంటే సైమల్టేనియస్గా నలుగుగానే పెడతాము. వచ్చిన వాళ్ళు నలుగు పెట్టడము, ఆశీర్వదించడము, తాంబూలం తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి కాళ్ళకు పసుపు మాత్రం మస్ట్ అండ్ should అనమాట. అండ్ అమ్మ వాళ్ళైతే ఇక్కడ పసుపు దంచడం స్టార్ట్ చేసేసారు. ఇదైతే కామన్ యాక్చువల్గా అయితే. ఇప్పుడు మీరు చూడబోయే క్లిప్ అయితే మాకైతే చాలా అంటే చాలా special and most happiness thing అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మా నాన్న కానీ first time, for the first time పసుపు దంచడం నేను చూడడము చాలా అంటే చాలా హ్యాపీ. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎడిటింగ్ చేస్తున్నా కూడా చాలా సంతోషంగా నా మాటల్లోనే తెలుస్తుంది కదా మీకు. అండ్ మా చిన్నత్తమ్మ, మా చిన్న మామయ్య వీళ్ళు కానీ నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఇద్దరు ఇలా పార్టిసిపేట్ చేయడము. అండ్ then మా అక్క, మా బావగారు కానీ పసుపు దంచుతున్నారు. ఇంతకు ముందంతా ఏంటంటే ఓన్లీ ఆడవాళ్ళ వరకే పసుపు దంచడము, ఈ నలుగులు పెట్టడము ఇట్లా ఉండేది. మా చెల్లి పెళ్లి దగ్గర నుండి కొంచెం ట్రెండ్ మారిందనమాట. ఇప్పుడు మా అన్న, మా వదిన అనమాట, వీళ్ళిద్దరూ అడగంగానే వచ్చి వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేయడము అదంతా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నేను మా హస్బెండ్ దంచుతున్నాము ఇక్కడ పసుపు. అండ్ తర్వాత ఇంకా మా చెల్లి, మా మరిది గారు దంచుతారు. ఏంటనంటే ఎవరైతే అక్కడ జంటలు ఉన్నారో వాళ్ళందరి చేత దంచేయడం స్టార్ట్ చేసాము. ఎప్పటి నుండి అంటే మా చెల్లి పెళ్లి దగ్గర నుండి అనమాట. అండ్ వీళ్ళిద్దరు అయితే ఫస్ట్ టైం అనమాట ఇట్లాగ ఇద్దరు కలిసి పసుపు దంచడము. ఇంకా తర్వాత నుంచి ఎవరైతే మన ఇంటికి వస్తారో పసుపు దంచడానికి వాళ్ళందరూ కానీ చూస్తున్నారు కదా, ఇలా పసుపు దంచుతూ ఉంటారు. అండ్ తాంబూలం తీసుకొని వెళ్తారు నలుగు పెట్టేసి. అండ్ ఇప్పుడు ఏదైతే పసుపు దంచుతున్నారో ఆ పసుపుని త్రూ అవుట్ మ్యారేజ్ అండి, ఎక్కడైతే పసుపు అవసరం ఉండిద్దో అదంతా ఈ పసుపునే వాడతారనమాట, ఈ పసుపు కొమ్ముల్లోంచి తీసిన పసుపుని. అండ్ ఎంత క్వాంటిటీ పసుపు కొమ్ములు వాడతారనేది నాకు తెలియదు యాక్చువల్గా.
అది మా అమ్మని అడిగి వేరే వ్లాగ్లో అట్లా చెప్తాను, కరెక్ట్గా నాకైతే తెలియదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి వచ్చేసి మా మరిది, మా చిన్నత్తమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. అండ్ ఈ అబ్బాయి స్టార్ట్ చేశాడు ఇంకా పసుపు రాయడం. మాకేంటంటే నలుగులు వస్తున్నాయి అంటే ఇంక పిచ్చ పిచ్చగా పసుపు పూసుకోవడం, కుంకుమ పూసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బాగా చాలా అంటే చాలా హడావిడిగా చాలా సందడిగా ఉండిద్ది ఈ నలుగుల దగ్గర అయితే ఎస్పెషల్లీ. అండ్ జిని చూసారా, అక్కడ కానీ నా సంఖ దిగలేదు. ఇది ఏంటో నాకు అర్థం కాదు, ఈ శారీ కట్టుకున్నప్పుడల్లా వీడు ఇదే చేస్తున్నాడు. ఫస్ట్ టైం మా చిన్నత్తమ్మ వల్ల పెద్ద అబ్బాయి మ్యారేజ్లో కట్టుకున్నాను ఈ శారీ, అప్పుడు కూడా అలాగే చేశాడు. నాకు తెలిసి 2-3 అవర్స్ నా సంఖలోనే ఉన్నాడు. తర్వాత ఇవాళ రెండోసారి కట్టుకోవడం, ఇవాళ కానీ అలాగే చేశాడు అనమాట. అదేంటో నాకు అర్థం కావట్లేదు. అండ్ చూస్తున్నారు కదా, ఇంకిప్పటి నుంచి రచ్చ మొదలైద్ది. ఇంకా చాలా క్లిప్స్ మిస్ అయినాయి యాక్చువల్గా చెప్పాలంటే. చాలా అంటే చాలా ఫన్నీగా ఉండిద్ది, చాలా సరదా సరదాగా ఉండిద్ది త్రూ అవుట్ వ్లాగ్ కానీ త్రూ అవుట్ మ్యారేజ్ ఎస్పెషల్లీ. అందుకే నేనేమనుకుంటున్నానంటే నాకు వీలైనంత వరకు క్యాప్చర్ చేసింది మీకు అప్పటికప్పటికి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, షేర్ చేయాలనుకుంటున్నాను. చూసారా, నేను ఇక్కడ మా అత్తమ్మ పూస్తున్నాను. అంతకుముందు నేను వెళ్ళి మా మరిదికి పూస్తే మా మరిది వచ్చి నాకు పూసాడు. సో అలా అనమాట. ఇది వచ్చేసి చిన్న ఫ్యామిలీ ఫోటో, ఓకేనా. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి, మీ సైడ్ ఎలా జరుపుకుంటారు ఈ పసుపు దంచడము, ఈ మ్యారేజ్ నలుగులు ఇవంతా అసలు మర్చిపోవద్దు. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కానీ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా
అయితే అమ్మ దిష్టి తీసేస్తున్నారు ఇక్కడ కర్పూరంతో దిష్టి. ఇది ఖచ్చితంగా జరగాలి, ఎందుకనంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద దిష్టి అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉండిద్ది. కొన్ని కొన్ని మనం ఖచ్చితంగా నమ్మాలి కదా. సో అందుకే మా అమ్మ అయితే అస్సలు మిస్ చేయరు. కొంతమంది వద్దా అంటారు, ఇక్కడ కూడా అవసరమా అని, కానీ మా అమ్మ అస్సలు ఒప్పుకోదన్నమాట. అండ్ ఇక్కడ జినీ ఫేస్ ఎందుకు అలా ఉందంటే హనీ వచ్చి ఆ పసుపు పూసిందంట, అందుకని చెప్పి అలా అన్నాడు. వీడు కూడా కొంచెం కొంచెం ఎంజాయ్ చేస్తున్నాడు, తెలుస్తుంది కదా. సో అదనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.